మద్దిపాడులోని కడియాల యానాదయ్య ఉన్నత పాఠశాల వజ్రోత్సవం మరియు జూనియర్ కళాశాల స్వర్ణోత్సవాలు అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలు ఆదివారం ఉదయం నుంచి రాత్రి వరకు కొనసాగాయి. 35 బ్యాచ్లకు సంబంధించి 3400 మంది పూర్వ విద్యార్థులు హాజరవ్వడంతో సరస్వతి నిలయాలు కళకళలాడాయి. కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఆదినారాయణ, టీడీపీ నాయకులు మండవ జయంత్ బాబు, ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, సర్పంచ్ వెంకటేశ్వర్లు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పెద్దిరెడ్డి కోట్రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి Srikalpa cellulose products chairman and managing director Suddapalli Sudhakar పూర్తి సహకారం అందించారు.
ఎక్కువ మంది పూర్వ విద్యార్థులతోటి కళకళలాడింది. సో చాలా దూరాల నుంచి వచ్చినటువంటి.
బందెల అంజయ్య గారిని, డాక్టర్ బందెల అంజయ్య గారిని మాట్లాడవలసింది. ఈ పాఠశాల ప్రాంగణంలో అడుగుపెట్టి సంపాదించుకున్న శ్రీ యు నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆరివారి వంశంలో ఈ స్థలం ఇవ్వడం జరిగింది. ఆరి శ్రీరాములు, రాఘవయ్య, వెంకట సుబ్బయ్య ఆ కుటుంబం ఇచ్చింది. కాకమాల చెరువు ఏమో కడియాల ఆదరణ చెరువు అని వాళ్ళకి 7 ఎకరాలు.
కుమార్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇలాంటి కేకులు సంవత్సరాల తరబడి జరుపుకుంటూనే ఉండాలి. మంచి నాణ్యమైన విద్యను, విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందిస్తూనే ఉండాలనేటువంటి సంకల్పంతో మరి వీరందరూ కూడా ఈ సందర్భానికి విచ్చేసి చూడండి, ఆ తీయదనాన్ని పంచుకుని వారి ముఖాల్లో అలా చిరునవ్వు ప్రసరిస్తూ ఉంది. కంగ్రాచులేషన్ సార్. ప్రతి ఒక్కరికి కూడా ఈ పాఠశాలలో చదివినటువంటి ప్రతి విద్యార్థి తనకున్నటువంటి విలువలను గురించి ఇదిగో ఇక్కడ కూర్చోటం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. పొద్దున 10 గంటలకు మొదలైనటువంటి ఈ మీటింగ్ అష్టైశ్వర్యాలు అందాలని, మరి ఈ చదువులమ్మ గుడిలో ఈ చదువుని అందించేటువంటి ఉపాధ్యాయులు పిల్లలందరి సాక్షిగా వారికి మంచి భవిష్యత్తు కలగాలని కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాం. వారిని చూసిన స్ఫూర్తి మనం మన పాఠశాల తరఫున శ్రీ సుధాకర్ గారు వారి సతీమణి దంపతులకు పట్టు శాలువతోటి మరి లాంఛనాలతోటి చిరు సత్కారాన్ని అందిస్తున్నాము. Thank you so much Sudhakar గారు. మనం కూడా కరతాళ ధ్వనులతో వారికి ఆయురారోగ్యాలు కలగాలని, సంతోషంగా ఉండాలని మన ఆనందాన్ని కూడా వ్యక్తం చేద్దాం. కంగ్రాచులేషన్స్ అండి మీ అందరికీ. ఇలాంటి మంచి ఆలోచన ఇక్కడ చదివారు కాబట్టి వాళ్ళకు వచ్చిందని నేను నమ్ముతున్నాను. ఒక మంచి విలువలున్న బడిలో చదవటమే వారికి విలువలు పాదుకొన్నటువంటి ఈ చిన్నారులు ఉదయం నుంచి విసుగు విరామం కూడా లేకుండా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలకు చక్కటి చిరునవ్వుతో అందమైన ఈ పాఠశాల జ్ఞాపకాల పేటిక మరి తనదే అయినటువంటి ఒక బాధ్యత తీసుకున్నటువంటి ప్రధానోపాధ్యాయులు ఎఫ్ఎస్సిగా ఈ జరిగింది. చిన్నారులు కూడా ప్రేమతో, అభిమానంతో మరి చప్పట్లతో అభినందించాలని అనుమతి ఇవ్వడం జరిగింది. రండి వారి.
అలనాటి చిలిపి జ్ఞాపకాలు ఇప్పుడు తలుచుకుంటే మధుర జ్ఞాపకాలే. ఎవ్వరూ ఊహించని నారాయణ గారు, అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం. రహీం బాషా గారు, షేక్ సిహెచ్ రంగా గారు, ఎం వంశీకృష్ణ గారు, బహుశా ఇందాక lucks you have in your mind. అలాగే విద్య వారి భుజస్కంధాల పైన ఉంది. ప్రతి రూపాన్ని విలువ పెంచుతారని విశ్వసిస్తూ ప్రతి ఒక్కరికి విరాళంగా అందించారు. వారికి కృతజ్ఞతలు. కన్నుల విందుగా ఎంతో కొంత చెయ్యాలి. మరి అలాగే క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మీరు ఏం చేయగలరో ఆలోచించండి. చాలా సమస్యల్ని మనం ముచ్చటించ.
అలాగే గవర్నమెంట్ హై స్కూల్ స్టాఫ్ కూడా ఒకసారి మన కోటిరెడ్డి సార్ గారి.
ప్రభుత్వ జూనియర్ కళాశాల 75వ వజ్రోత్సవ వేడుకల సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరు కావటం జరిగింది. అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులైన కోటిరెడ్డి గారు, అదేవిధంగా ఇతర అధ్యాపకులు, సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పూర్వ విద్యార్థులందరూ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించుకోవటం, అందులో నేను కూడా పాత స్టూడెంట్ ఇక్కడ భాగస్వామ్యం కావటం నిజంగా నేను ఎంతో ఆనందపడుతున్నాను, గర్విస్తున్నాను. అదేవిధంగా బిఎన్ విజయ్ కుమార్ గారు ఈ కళాశాల, అదేవిధంగా ఈ కాలేజీకి సంబంధించి భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో మంచి ఒక తన వంతుగా సాయం చేస్తూ ఇది ఎదుగుదలకు తన వంతుగా కృషి చేస్తానని చెప్పడం నిజంగా సంతోషించదగినటువంటి పరిణామం. ఎప్పుడైనా సరే ప్రభుత్వ కళాశాలల్లో చదివేటువంటి విద్య అనేటువంటిది మనకి ఆత్మవిశ్వాసాన్ని, మనలో ఉన్నటువంటి నైపుణ్యతను తీసుకొచ్చి ఇది ఒక మన ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ thank you.
Kadiyala Yanadaiah junior college 50th 75th anniversary సందర్భంగా ఈరోజు బ్రహ్మాండంగా ఓల్డ్ స్టూడెంట్స్, టీచర్స్, స్టాఫ్ ఈ కార్యక్రమం జరగటం ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ అందరూ వచ్చి ఎంతో సంతోషంగా పాత రోజులు గుర్తు చేసుకొని గడిపారు. ఒక గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంతమంది అద్భుతమైన చాలామంది అనేక రంగాలలో సెటిల్ అయి ఉండి ఇక్కడ ఈరోజు ఇక్కడ రావటం ఎంతో సంతోషకరంగా ఉంది. చాలామంది కూడా ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం ఎంతో డొనేషన్లు ఇచ్చారు. ఈరోజు వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వము మాకు చేతనైనంత వరకు ఇక్కడ ఈ స్కూల్ని, ఈ జూనియర్ కాలేజ్ని డెవలప్ చేయడానికి మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నడిపిన ప్రిన్సిపల్ కోటిరెడ్డి గారు, వాళ్ళ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క పూర్వ విద్యార్థికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారికి మరియు మహాన్యూస్ ఎండి మారెళ్ళ వంశీకృష్ణ గారికి మరియు డయాస్ షేర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఫస్ట్ నుంచి ప్రోత్సహించి సహకరించినటువంటి మండవ జయంతి బాబు గారికి మరియు నాగేశ్వర గారికి మరియు గ్రామ పెద్దలకు అందరికీ ఈ సభావేదికగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.